ఆర్సీబీ టీము దాదాపు 18 సంవత్సరాలకి కప్పును సాధించింది. అంటే 17 సంవత్సరాలుగా వాళ్ళు కప్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. పైగా ఇందులో కోహ్లీ ఉండడం, కప్పు రాకపోవడం అందరికీ నిరాశ అయితే కలిగింది. ఇలాంటి సమయంలో 18 సంవత్సరాలకి వాళ్ళైతే కప్పును గెలుచుకోవడంతో సంబరాల్లో మునిగిపోయారు. అయితే ఆ సంబరం మంచిగానే ఉంది, కానీ అది ఉత్సాహం ఎక్కువైపోయింది. దీన్ని అత్యుత్సాహం అంటారు, ఓవర్ ఉత్సాహం, ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. దీనివల్ల ఈ చిన్నస్వామి స్టేడియంలో 35,000 మంది పట్టేటటువంటి ఈ స్టేడియంలో 8 లక్షల మంది వరకు వచ్చేసారంట. 3 లక్షల మంది అనుకున్నారు, కానీ 8 లక్షల మంది వచ్చారు. దీనికి 5,000 మంది పోలీసుల్ని మేము పెట్టామని DK శివకుమార్ అయితే చెప్పడం జరిగింది. ఏది? కర్ణాటక ఉప ముఖ్యమంత్రి DK శివకుమార్ 5,000 మంది పోలీసులు పెట్టాక కూడా ఈ దుర్ఘటన జరిగింది అంటూ ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు. కానీ ఇప్పుడు ఈ హైకోర్టులో కేసు నమోదు చేసిన తర్వాత వాదిస్తున్నప్పుడు ఈ ప్రభుత్వం తాలూకు లాయర్ ఏమంటున్నాడంటే, కేవలం 1000 మంది మాత్రమే ఉన్నారు, 1000 మందికి ఒక 100-200 అటు ఇటుగా పోలీసులు అయితే ఉన్నారు, కేవలం దీనికి ఒక 5-6 వేల మంది ఉండాల్సినటువంటి భద్రత చాలా తక్కువ మంది ఉన్నారని ఇదే ప్రభుత్వం యొక్క లాయరు చెప్పడం జరిగింది హైకోర్టుకి. అంటే రాజకీయ విభేదాలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. కర్ణాటకలో DK శివకుమార్ వర్గం ఏమొచ్చేసి ఖచ్చితంగా మావాడే సీఎం అవ్వాలి, ఇప్పటికైనా ఇంకా ఆ సీఎం పదవిని సిద్ధరామయ్య పట్టుకొని ఉంటున్నాడని వీళ్ళు. DK శివకుమార్ కాదు, ఇంకా సిద్ధరామయ్య ఇంకా ఈ సంవత్సరం కాదు, మొత్తం ఈ దఫా మొత్తం ఈ టర్మ్ అంతా కూడా, అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు సిద్ధరామయ్యే ముఖ్యమంత్రిగా ఉంటాడని సిద్ధరామయ్య వర్గం. మొత్తానికి తొక్కిసలాట ఎలా జరిగిందో దీని వెనకాల చాలా విచారణ చేయాలి. నిజంగా దీన్ని హైకోర్టే గనక పారదర్శకత్వంతో చేస్తే గనక చాలా విషయాలు తెలుస్తాయి. లేదా సుప్రీంకోర్టులోనైనా ఈ కేసుని తీసుకెళ్లి పెట్టాలి. లేదంటే ఇది కేవలం ఇలా నిర్వహణ చేసినప్పుడు పోలీసులు చెబితే ఆర్సీబీ వినలేదు, అలాగే ప్రభుత్వం నుంచి కూడా కొంతమంది దీని గురించి వ్యతిరేకత సృష్టించారు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అంటున్నారు. పోలీస్ అధికారులు అందరూ కూడా ప్రభుత్వ పెద్దలకి చెప్పారు, ఆర్సీబీ యాజమాన్యానికి కూడా చెప్పారు, అయినా సరే వాళ్ళు వినలేదని వాళ్ళు అంటున్నారు. DK శివకుమార్ వర్గం ఏమొచ్చేసి ఇలా మాట్లాడుతుంది. స్వయంగా DK శివకుమారే చెప్పాడు 5,000 మంది పోలీసులు ఉన్నారు. మళ్ళీ ఇప్పుడేమొచ్చేసి అదే ప్రభుత్వం హైకోర్టులోనేమొచ్చేసి 1000 మందే ఉన్నారు, 1000 మందికి ఒక 100 మంది ఎక్కువ ఉన్నారు అంతే, ఆ మాత్రమే ఉన్నారు పోలీసులు అని వీళ్ళు చెప్తున్నారు. ఇందులో రాజకీయ కోణం లేకుండా అయితే పోదు. అంటే దీన్ని రాజకీయంగా ఏ విధంగా చూడొచ్చు అంటే, మంచి జరిగితే ప్రభుత్వం తన ఖాతాలో వేసుకునేది ఈ యొక్క విజయాన్ని. బట్ ఇప్పుడు జరిగింది విషాదం కదా. ఇప్పుడు సిద్ధరామయ్య ఏమొచ్చేసి ఇరుక్కుపోయాడు, ఇది మన ఖాతాలోకి వేసుకునే పరిస్థితులు లేదు, వాళ్ళే నిర్వహించుకున్నారు, మాకేం సంబంధం లేదని అంటున్నాడు. మేమేదో ఈ రాష్ట్రంలో జరిగింది కాబట్టి, ఈ రాష్ట్రానికి చెందినటువంటి టీం కాబట్టి మేమేదో పాల్గొన్నాం అన్న విధంగా ఈ సిద్ధరామయ్య చెప్తున్నాడు. అంటే రాజకీయ నాయకులు రెండు నాలుకల ధోరణి చూడండి మీరు. దీని గురించి చాలా విచారించాలి. దీన్ని అంత ఆషామాషిగా అయితే ఇది విడిచిపెట్టకూడదు. ఇటు రాజకీయంగా చూడాలి, అలాగే ఆర్సీబీ యాజమాన్యంపై కూడా ఇప్పుడైతే విచారణ జరుగుతుంది. ఆర్సీబీ యాజమాన్యాన్ని కూడా గట్టిగా విచారించాలి.